అంటే ఇప్పుడు మామూలుగా లోకల్గా మనకున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇప్పుడు బీజేపీ brs కలిసే అవకాశం ఎక్కువ.
అయితే brs. మనం అనుకోవడం ఏంటి, సీఎం రమేష్ అన్నాడు, నారికి వచ్చాడు, పార్టీ మెరిట్ చేస్తా అన్నాడు, ప్రాధాయపడ్డాడు, కావాలంటే సీసీ ఫుటేజ్ చూసుకుంటే మా ఇంటికి వచ్చింది, కానీ నేను అధిష్టానంతో మాట్లాడితే వాడు ఒప్పుకోలేదు అన్నాడు. అంటే ఆ ప్రయత్నమే చేశారు.
చేశారు.
ఇదంతకంటే kavithaలే వీళ్ళు అసలు పార్టీని తీసుకెళ్ళి మొత్తం కలిపే కార్యక్రమం ఉన్నారు, నాకు నచ్చలేదు అంది, అది ఒక కారణాన్ని బయటికి రావడానికి కాదు.
అవును అవును అవును.
సో అందువల్ల సీరియస్ డిస్కషన్ అందులో ఉంది ఆ పార్టీలో బీజేపీకి వెళ్ళాలని.
అది ఎప్పుడు ఇంకా అది అంతర్గతంగానే ఉంది కానీ ఇప్పుడు బహిర్గతం అవుతుంది
ముందు పోరు, ఇంకా రాలే, ప్రీ పోల్లో పోరు, అది ఓట్లు అయిపోయినాక పోస్ట్ పోల్ అలయన్స్లో పోతారు.
సార్. Post poll. Okay okay
అప్పటిదాకా విడిగానే ఫైట్ చేస్తారు. వాళ్ళకు కూడా ఒక ఆశ, మాకే 53 వస్తాయి, 60 వస్తాయని. ఎవరికి వాళ్ళు కొట్లాడతారు అట్లా. ఎవరికి చూడు నాకు తెలిసి ఆ 30+ దగ్గరే అయిపోతారు.
ఓకే. మొన్న kcr గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, ఏంటి దాని ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
ఇప్పుడు kcr అనేవాడు ఎప్పుడు మాట్లాడిన ఎఫెక్టే, ఎప్పుడు రోజు మాట్లాడిన ఎఫెక్టే, 1 ఇయర్కి ఒకసారి మాట్లాడిన ఎఫెక్టే.
ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రంలో ఉంటానని కూడా చెప్పాడు ఆయన.
అది కష్టం, తిరగలేడు అతను, అంత ఓపిక ఉండదు ఆయనకి. బట్ మాట్లాడితే మాత్రం అది డెఫినెట్గా కమ్యూనికేట్ అవుతుంది. ఇప్పుడు మీరు నేను మాట్లాడితే వాడు వినడు, మీరు మాట్లాడితే ప్రెస్లో 12 పేర్లు వస్తుంది, నేను మాట్లాడితే kcr ఫ్రంట్ పేర్లు వస్తుంది.
కమ్యూనికేట్ అవుద్ది అంటారు, ఆ ఎఫెక్ట్ గట్టిగా ఉంటుంది అంటారు.
Is a man on the screen, whether he comes he doesn't come, అయిపోయింది.
Screen yes.
ఆ రెప్యుటేషన్ వచ్చేసింది ఇప్పుడు ప్రజా ఉద్యమ నేతగా, అది ఒక గొప్ప ఇమేజ్ వచ్చింది. దాంతో సమానంగా revanth reddy కూడా తెచ్చుకున్నాడు.